Sudiksha యొక్క ఆచూకీ తెలిపిన వారికి ఇరవై ఐదు వేల డాలర్లు నేను ఇస్తాను. మీరు మొదటగా ఆమె క్షేమంగా ఉందా మీరు ఒక వీడియో ఫుటేజ్ మీరు పంపిస్తే మీ అకౌంట్కి రైట్ అవే ట్వంటీ ఫైవ్ థౌజండ్లో సగం డబ్బులు మీ నేను ట్రాన్స్ఫర్ చేస్తాను. తర్వాత మీరు అమ్మాయిని క్షేమంగా అమెరికాకు అప్పచెప్పండి, నేను మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తాను అనేసి midnight one two three tik tok star అనే ఒక అతను తను తను వీడియోలో ఆ విధంగా ప్రస్తావించాడు. అంటే ఇతను సుదీక్ష కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు అసలు. కానీ ఒక అమ్మాయి ఈ విధంగా మిస్ అవ్వటం అనేది తనను ఎంత కలిచివేసిందో మీరు అర్థం చేసుకోండి. ఆయన అయితే అసలు చాలా సీరియస్గా ఏమంటున్నాడో మీరు ఒక క్షణం వినండి. అసలు
Whoever brings this girl home. I'm calling bullshit on the investigation. I'm calling bullshit on the Riu Hotel. I'm calling bullshit on the Dominican Republic. I'm calling bullshit on Punta Cana. I'm calling bullshit that this girl did not drown. That's it. Period. The end. She's not in the ocean. She didn't drown. And if she did, then again, I will come back and apologize. But for the people that have taken her, somebody knows. Somebody knows where this girl is. You want to put twenty-five thousand dollars in your pocket, send me a video. Send me a video of the girl that she's alive and well, and you'll get half the money. And we will give you the other half when you deliver her safely to the United States of America, to her family. No questions asked. I don't give a shit at this point. I just want this girl brought back home.
ఈయన బేసికల్గా ఏం చెప్తున్నాడంటే అసలుకు ఆ sudiksha missing పైన చేసినటువంటి విచారణ, ఇన్వెస్టిగేషన్ అన్నదంతా బుల్షిట్, అది ఆయన చెప్తున్నటువంటి విషయం. అందుకని ఆయన ఇరవై ఐదు వేల డాలర్లు ప్రకటించాడు. అయితే నేను షాక్ గురైందంటే అమెరికాలో ఉన్నటువంటి ఏ ఒక్క తెలుగు సంఘం కూడా ముందుకొచ్చి మేము హెల్ప్ చేస్తాము అనేసి ఎవరు రావట్లేదండి. చిత్రం ఏంటంటే నేను ఈ తానా సభ్యులకి ఒకరికి నేను ఫోన్ చేశాను, అడ్రస్ లేదు, ఈమెయిల్ కూడా ఇచ్చాను, ఇంతవరకు నాకు సమాధానం కూడా లేదు. సో మరి ఆ వెబ్సైటు ఉందా లేదా, అసలు ఎవరు మెయింటైన్ చేస్తున్నారు అది నాకు అర్థం కావట్లేదు. బట్ ఏదేమైనప్పుడు కూడా ఇక్కడ తెలుగు సంఘాలన్నీ కూడా మొద్దుబారిపోయినాయండి. తెలుగు సంఘాలకు ఏం కావాలి? వాళ్ళ ఎలక్షన్స్ కావాలి, వాళ్ళ ఎలక్షన్కి సంబంధించినటువంటి మీడియాలో ప్రచారం చేసుకోవాలి, గెలవాలి, వచ్చిన సొమ్మును అంతా కూడా సొంత ప్రయోజనాలకు ఉపయోగించాలి. ఈ మధ్యలో మీరు చూశారు కదా తానా యొక్క తతంగం మొత్తం ఎఫ్బిఐ కూడా వాళ్ళ మీద కేసెస్ పెట్టేసేసింది. ఇది మన తానా యొక్క సభ్యుల యొక్క, తానా కాదు మిగతా తెలుగు సంఘాలు కూడా ఇంతే ఉన్నాయి. ఏ ఒక్కరు కూడా ముందుకు రావట్లేదండి సుదీక్ష విషయంలో. ఎందుకు రావట్లేదు అంటే ఎవరైనా చనిపోతేనే ఆ చనిపోయిన శరీరాన్ని ఇండియాకి పంపించడానికి గో ఫండ్ మీ అనేసి కొన్ని ట్రస్ట్లు ఏర్పాటు చేసి అందరి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటారు. ఎంత ఇస్తారో ఏంటో మనకది తెలీదు. అంటే ఈ మధ్యలో జరుగుతున్నటువంటి తతంగం చూస్తుంటే అసలుకు వీళ్ళు డబ్బుల కోసం చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఎవరికైనా యాక్సిడెంట్ అయిపోయి ఇన్సూరెన్స్ లేకపోతే వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ కోసం వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేస్తారు. మరి అలాంటిదే కదా sudhiksha missing కేసు అనేది. మరి సుదీక్ష ఎందుకు మిస్ అయింది, ఎక్కడ మిస్ అయిపోయింది? ఒక ఇన్వెస్టిగేషన్ కోసం కొన్ని డబ్బులు అయితే ఒక ప్రైవేట్ డిటెక్టివ్ను హైయర్ చేసుకుంటే చాలా మంచిది కదా. మీరు ఎందుకు ముందుకు రావట్లేదు? ఎందుకు అంత కళ్ళు మూసుకొని కూర్చున్నారు ఈ తెలుగు సంఘాలు అనేది నేనైతే ప్రశ్నిస్తున్నాను. అందుకని ఫ్రెండ్స్, మీరు విన్న వాళ్ళందరూ కూడా అసలు దీన్ని ఫుల్గా ఫార్వర్డ్ చేయండి. అసలు ఆ తానా NATA వాళ్ళ అసలు చేరిపోవాలి, అసలు వాళ్ళు ముందుకు వచ్చేసేసి దానికి sudhiksha missing కేసు కూడా ఒక ఫండ్, ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసేసేసి డబ్బులు ఇవ్వటం అనేది చేస్తే ఖచ్చితంగా ఆ అమ్మాయి మిస్సింగ్ అనేది ఏమైందనేది మనకు తెలుస్తుంది. ఏంటంటే ఇలా అమ్మాయి మిస్సింగ్ అయిపోయిందని అంటే ఎఫ్బిఐ అంతా పనికి రాకుండా ఉందా, లేకపోతే డామినిక్ రిపబ్లికన్ గవర్నమెంట్ కూడా అంత పనికి రాకుండా ఉందా? ఒక అమ్మాయి మిస్ అయితే అసలు ఏమైందో కూడా పట్టించుకోవట్లేదు. అసలు ఏమైందనేది కూడా తెలియాలి కదా. తల్లిదండ్రులు వాళ్ళ యొక్క మనోభావాలను మనం దెబ్బతీయకూడదు, కానీ వాళ్ళైతే షట్ డౌన్ బేసికల్గా ఎవరు హెల్ప్ తీసుకోవడానికి వాళ్ళు ముందుకు రావట్లేదు, వాళ్ళు షట్ డౌన్ చేశారు. కానీ అసలు విషయం తెలియలే కదా. ఈరోజు సుదీక్ష, రేపు ఇంకొకళ్ళు అవుతారు. ఇది కిడ్నాప్ చేసే వాళ్ళకి కానీ, నేనైతే కిడ్నాప్ అయితే అనుకుంటున్నాను అనుకుంటున్నాను హ్యూమన్ ట్రాఫికింగ్ ఇరిగిపోయింది అనేసి నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఇలాంటి వ్యక్తులకు నువ్వు సరిగ్గా పట్టుకోకపోతే వీళ్ళు రేపు ఇంకొకరు చేస్తారు. జాషువా అమెరికాకు వచ్చేసాడు, అయిపోయింది, ఎవరు పట్టించుకోవట్లేదు. అయితే ఒక ప్రైవేట్ detective TJ Ward ఇలాంటి పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశాడు, క్రిమినల్ డిపార్ట్మెంట్లో పనిచేశాడు ఆయన. ఆయన ముందుకొచ్చి సుదీక్ష పేరెంట్స్ కాంటాక్ట్ అయితే వాళ్ళు రిప్లై ఇవ్వలేదు. అందులో ఒక ఇండియన్ కమ్యూనిటీ సంబంధించిన ఒక ఆవిడ కూడా ఈ TJ Ward ఈ ప్రైవేట్ డిటెక్టివ్తో మాట్లాడి ఇవన్నీ చేసినా కూడా ఆవిడ మెస్ ఆవిడ కూడా మెసేజ్ వాళ్ళు రిప్లై ఇవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళ యొక్క అది వ్యక్తిగతమైనటువంటి విషయం, వాళ్ళు బాధలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరికి కూడా రిప్లై ఇవ్వట్లేదు. సో ఇప్పుడు ఈ TJ Ward కూడా ఏమన్నాడంటే, నేనే ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఒక ఫండ్స్ని నేను కలెక్ట్ చేసేసేసి నేను ఈ విషయం పైన నేను పోరాడతాను, sudhiksha missing విషయంలో నేను ఛేదిస్తాను అనేసి తను ముందుకు వచ్చాడు. కానీ పేరెంట్స్ దానికి పర్మిషన్ ఇవ్వాలి. sudhiksha missing కేసు గురించి వరల్డ్ మీడియా స్పందించింది. డామినికన్ రిపబ్లికన్ కంట్రీ వాళ్ళు, అమెరికన్ మీడియా వాళ్ళు స్పందిస్తున్నారు, మాట్లాడుతున్నారు. నేను గత వీడియోలో ఏమైతే డౌట్ లేపారో అవే డౌట్ లేపుతున్నారు వాళ్ళు కూడా, అదే మాట్లాడుతున్నారు. ఎందుకు వాళ్ళ ఫ్రెండ్స్ని ఎంక్వైరీ చేయలేదు? ఆ హోటల్లో ఇద్దరు అనుమానాస్పదంగా ఉన్నారు, వాళ్ళు ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? ఆ సమయంలో అక్కడ ఏమైనా అనుమానాస్పదం వెహికల్ తిరుగు తిరిగా లేదా, ఎందుకు చెక్ చేయలేదు? ఇవే ప్రశ్నలు నేను లేపిన ప్రశ్నలు వాళ్ళు కూడా లేపుతున్నారు సేమ్.
అసలు చివరికి వికీపీడియా తెలుసు కదండి అందరికీ, వికీపీడియాలో కూడా సుదీక్ష గురించి డీటెయిల్స్ వచ్చేసినాయి ఆల్రెడీ. అందరూ అదే అవుతున్నారు, కానీ సుదీక్ష తల్లిదండ్రులు మాత్రం వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క we don't know what is happening with their, వాళ్ళు కూడా జస్ట్ మూవ్ ఆన్ అవుతున్నారేమో. కానీ ఒక కేసు ఇలాంటిది ఛేదించాలండి. సుదీక్ష ఎక్కడికి వెళ్ళిపోయింది ఏంటనేది ఛేదించాలి. ఛేదిస్తేనే ఇలా హ్యూమన్ ట్రాఫికింగ్లో ఎత్తుకుపోయే వాళ్ళకి ఒకటి అనేది తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మనల్ని ఏం చేయట్లేదు అనేసి వాళ్ళు ఇంకా కొత్త కొత్త పద్ధతులు అన్ని పాటిస్తూ ఉంటారు. ఎక్కడ ఎవరు ఎవరిని ఎత్తుకెళ్తారో ప్రపంచానికి తెలియకుండా ఎత్తుకెళ్తున్నారు. సో దీన్ని కేసును ఛేదిస్తే, ఇప్పుడు ఏదైనా ఒక దొంగ ఉన్నాడండి, దొంగని ఇప్పుడు పట్టుకోవాలంటే వాడు ఎలా చేయాలి ఏంటి అనేసి క్రిమినల్ వాళ్ళకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు రకరకాల ప్లాన్ చేసి పట్టుకుంటారు. వాళ్ళ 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 పనులకు క్రిమినల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎత్తుగడలేసి పట్టు పట్టుకుంటారు. ఇప్పుడు సుదీక్ష మిస్ అయిపోయింది, ఇక వదిలేశారు. హ్యూమన్ ట్రాఫికింగ్ ఎత్తుకుపోయే వాళ్ళకు అడ్వాంటేజ్ ఇది. సి ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే దయచేసి ఈ వీడియోను ఈ తెలుగు సంఘాల వరకు వెళ్ళిపోయేటట్టు చూడండి. అండ్ దయచేసి ఇది వాళ్ళు కూడా ఇది ఆలోచించేసి ఒక ఫండ్ను ఏర్పాటు చేయాలనేసి నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను మీ ముందే ముందే చెప్తున్నాను, వందిస్తే నేను రెండు వందల డాలర్లు ఇస్తాను ఖచ్చితంగా. So friends, help this way. మీరైతే డైరెక్ట్ ఎవరు హెల్ప్ చేయలేరు, కానీ ఒక ఫార్వర్డ్ చేస్తే మీరు హెల్ప్ చేసినట్టు అవుతుంది. Thank you very much for watching this video.
Hey everyone, I wanted to give a quick update on Sudiksha Konanki case. After watching the famous Natalie Holloway investigator Mister T J Ward on Nancy Grace show and Surviving the Survivor show, and hearing him state that he would be more than happy to help find Sudiksha Konanki free of cost to her parents, I reached out to him and I spoke with him. He also connected me to a lawyer that he's teamed up with who is also interested in helping out the Konanki family. He also informed me that there's another Indian woman from Virginia who reached out to him to help the Konanki family. After speaking with him,